Hi, hello, నమస్తే. ఈరోజు నేను ఒక మంచి చట్నీ చూపించబోతున్నానండి. మల్టీపర్పస్ చట్నీ. ఇడ్లీల కోసం ఒక చట్నీ, దోశల కోసం ఒక చట్నీ, అన్నం కోసం ఒక చట్నీ. ఈ రకంగా మనం చాలా రకాల చట్నీలు చేయాల్సి వస్తుంది. ఈ అసలే సమ్మర్ కదా! ఈ సమ్మర్లో ఎన్ని రకాల చట్నీలు అయితే ఇంపాసిబుల్ అనిపిస్తుంది. చట్నీ అంటేనే అబ్బా చట్నీ అనిపిస్తుంది. సో అన్నిటికీ కలిపి ఒక చట్నీ అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చాలా ఫాస్ట్గా చేసేయాలనిపిస్తుంది కదా! ఇంకెందుకు లేటు, వెంటనే పదండి చేసేద్దాం. Welcome back to Indu's Heavenly Home Recipe. ముందుగా పాన్ తీసుకొని అందులో చట్నీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను వేసేయండి. ఒక వంద గ్రాముల శనగపలుకులు తీసుకోవాలి. అలాగే ఒక పది నుండి పన్నెండు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఎండు కొబ్బరి కొంచెం చిన్న ముక్క అనమాట. ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉండడానికి ఈ చట్నీ చేసుకుంటున్నాము. ఇవన్నీ ఇలా తీసుకొని ఇందులో కాస్త నూనె వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కొంచెం ఎర్రగానే వేయించుకోవాలి. కొంచెం ఎర్రగానే చిన్న మంట మీద వేయించుకోండి. ఈ పప్పులన్నీ కూడా వేగాలి కదా. సో సో అన్నీ ఒకసారి ఇలా వేసి వేయించేసుకుంటే సరిపోతుంది. అసలే సమ్మరు, ఈ టైంలో మనం స్టవ్ దగ్గర ఉండాలంటే చాలా కష్టం. కాబట్టి అన్నీ ముందే వేసేసి స్టవ్ మీద పెట్టేసామనుకోండి, చాలా ఈజీగా మనం ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా అన్నీ కూడాను ఎర్రగా వేగాయి కదా. ఇప్పుడు దీన్ని సిమ్లో పెడదాము. సిమ్లో పెట్టి ఇందులో ఒక కట్ట కొత్తిమీర తరుగు వేసుకోవాలి. కొత్తిమీర ఒక కట్ట, కొంచెం పుదీనా ఆకులు, ఈ రెండు కూడా బాగా కడిగేసి ఒక బట్ట మీద, ఒక క్లాత్ మీద కొంచెం నీడలోనే ఆరబెట్టేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత పుదీనా ఆకుల్ని అలాగే వేసేయండి. కొత్తిమీర మాత్రం కొంచెం కట్ చేసుకుని వేసుకోండి. నేను ఇక్కడ రెండు కలిపేసి వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా కొంచెం వేయించాలి. కొంచెం వేయించిన తర్వాత, అంటే పచ్చి వాటర్ ఏదైనా ఉంటే పోయేలా కొంచెం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ దీంట్లో వేసుకోవాలి. తర్వాత ఇలా కోర్స్ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోని నేను మరిగించి చల్లార్చిన వాటర్ వేస్తున్నానండి. ఎందుకంటే ఒక రెండు రోజులు మనకి నిల్వ ఉండాలని అనుకున్నాం కదా. సో ఇవన్నీ కూడా వేసి మనం గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మీరు కొంచెం చిన్న పలుకుగా గ్రైండ్ చేసుకోండి, లేదంటే ఇలా మెత్తగానైనా గ్రైండ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీ, సింపుల్ కదా.
ఇలాగ ఒక బాక్స్లో తీసుకొని గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మనకి మూడు రోజుల వరకు ఈ చట్నీ హ్యాపీగా అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, వడల్లోకి, ఏ దేనికైనా సరే ఇది మంచి సూటబుల్ అనమాట. సో ఇలాంటి మల్టీపర్పస్ చట్నీ చాలా ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళందరూ కూడాను ఒక లైక్ కొట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Indu's Heavenly Home Recipes.